భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు కావస్తున్న ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బంజారాల స్థితిగతులు అగమ్య గోచరంగా ఉన్నాయి. దానికి కారణం బంజారాలకి రాజకీయ ప్రాధాన్యత లేకపోవడమే. అంటే దాదాపు 15 లక్షల బంజారాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న బంజారా కమ్యూనిటీ నుంచి ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ, దానివల్ల బంజారా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చే ప్రతినిధులు బంజారాల నుంచి లేకపోవటమే. అందుచేత బంజారా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చేందుకు గాను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర కమిటీ తరపున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్కి అపాయింట్మెంట్ కోరుతూ లెటర్స్ రాయడం జరిగింది. దాదాపు ఒక నెల కావస్తున్నా మాకు ఎటువంటి అపాయింట్మెంట్ దొరకడం లేదు.
బంజారా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు వచ్చే ప్రతి సమస్యలు ఉన్నాయండి. అదేంటంటే వచ్చే ప్రతినిధులు బంజారా నుంచి లేకపోవడమే మా దురదృష్టం. అలాగే గృహవసతి సౌకర్యం లేకపోవడం, అనేక మంది జనాభా ఇబ్బంది పడుతున్నారు. ఉన్న బంజారాలందరికీ గృహ మంజూరు చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా నామినేటెడ్ పదవులు బంజారాలకి సరైన ప్రాధాన్యత ఇవ్వాలని మా యొక్క డిమాండ్ అండి. దాదాపు సత్తెనపల్లి నియోజకవర్గంలో తండాలు దగ్గర దగ్గర ఒక 150, 700, 700, దాదాపు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్న తండాలు 7 నుంచి 10 లోపు ఉన్నాయండి. వాటికి ఇప్పటి వరకు ఎటువంటి ప్రాధాన్యత లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఓటర్స్ దగ్గర దగ్గర ఒక 4000 నుంచి 5000 లోపు ఓటర్ లెక్కింపులో ఉన్నారండి. కనీసంగా వాళ్ళకు కూడా గుర్తించకపోవడం చాలా బాధేస్తుందండి. నకిరేకల్ మండలంలో దాదాపు ఏడు తండాలు ఉన్నాయి. శివాపురం తండా, బాలాజీనగర్ తండా, చేజర్ల తండా, కుంకులకుంట తండా, అడ్రోడు, సుగాలి కాలనీ, పాప్షెట్ చెరువు తండా, ఇన్ని తండాలు ఉన్నాయండి నకిరేకల్ మండలంలో. అది గుర్తించి ప్రభుత్వం దీని మీద కొద్దిగా కావాల్సిన వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాను.